చాలా రోజుల తర్వాత అభిమానులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు 24వ తారీఖున.
ఇటీవల విడుదలైన హరిహర వీరమల్లు చిత్రంపై తప్పుడు ప్రచారాలు మానుకోవాలని తిరుపతి ప్రెస్ క్లబ్లో జనసేన నాయకులు హితవు చెప్పారు. హరిహర వీరమల్లు సినిమాలో మైనారిటీలను కించపరుస్తూ వ్యాఖ్యలు ఉన్నాయన్న వైఎస్ఆర్సీపీ నాయకుల ఆరోపణలపై ఛాలెంజ్ విసిరారు. దమ్ముంటే తమతో పాటు చిత్రం చూడాలని, చూసిన తర్వాత అందులో ఏమి తప్పులున్నాయో చెప్పాలని, ఒకవేళ అందులో తప్పులు లేవని ఒప్పుకుంటే ముక్కు నేలకు రాసి పవన్ కళ్యాణ్కు క్షమాపణ చెప్పాలని నాయకులు డిమాండ్ చేశారు. జనసేన నాయకులు తిరుపతి ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించి ప్రత్యర్థులు ఈ రకంగా ఆరోపణలు చేయడం సరికాదని, సినిమాను సినిమాగా చూడాలని, రాజకీయం వేరు సినిమా వేరు అని చెప్పారు.